బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సాలూరు నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో భాగంగా పాచిపెంటలో భారీ ర్యాలీ నిర్వహించారు. సాలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డిప్యూటీ సీఎం పి రాజన్నదొర పాల్గొన్నారు. పార్టీ శ్రేణులు నిర్వహించిన ర్యాలీ పాచిపెంట మెయిన్ రోడ్లో పలు వీధుల గుండా సాగింది. వేల సంఖ్యలో అభిమానులు, మహిళలు, నాయకులు పాల్గొన్నారు. ర్యాలీలో రాజన్నదొర ప్రతి వారికి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో యువత, మహిళలు, వృద్ధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తప్పిడిగుళ్లు, డీజేలతో ర్యాలీ హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో రాజన్నదొర మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, పెన్షన్ కూడా పదహారు రకాల పెన్షన్లు ఇస్తున్నారు. అందులో మన ఒరిస్సాతో పోల్చుకుంటే మనమే ఎక్కువ పెన్షన్ ఇస్తున్నాం. ఒరిస్సాలో ఐదు వందలు పెన్షన్ ఇస్తున్నారు, మనం మూడు వేలు ఇస్తున్నాం. అలాగే అనారోగ్యం అనారోగ్యంగా ఉన్న వారికి ఐదు వేలు, కొంతమంది పదివేలు ఇస్తున్నాం. ఇవన్నీ మరి రావాలంటే జగనే రావాలి. ఇంటింటికి పెన్షన్ రావాలంటే జగనే రావాలి. ఇంటింటికి బియ్యం రావాలంటే జగనే రావాలి. ఎన్ని పథకాలు ఇస్తున్నారు. పేద పిల్లలు చదువుకోవాలంటే ఒక అమ్మఒడి ఒకటి కాదు, విద్యా కానుక, విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, విదేశ విద్య, రకరకాల పథకాలు పెడుతున్నారు.